K Plus News Network presents.
ఆప్ కి ఆవాజ్ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను మాజీ మంత్రి సాకే శైలజనాథ్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆప్ కి ఆవాజ్ నాయకులు మక్బూల్ బాషా మాట్లాడుతూ, ప్రతి ఏటా క్యాలెండర్ను ఆవిష్కరిస్తూ వస్తున్నామని, కులమతాలకు అతీతంగా ఈ క్యాలెండర్ను ఆదరిస్తున్న ప్రజలందరికీ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ఉర్దూ క్యాలెండర్ సామాజికంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ముస్లింలకు మంచి అవకాశంగా ఉంటుంది. ఈ ఉర్దూ క్యాలెండర్లో పండుగలు, అదేవిధంగా ఏ నెల ఏ టైంలో ప్రారంభిస్తుందో ఆ విధంగానే ఉంటుంది. అందులో మళ్ళీ ఇంగ్లీష్ నెలలు ఏ విధంగా జనవరి, ఫిబ్రవరి ఏ విధంగా వస్తున్నాయో ఆ నెలలు కూడా దీంట్లో క్రోడీకరించి పండుగలు, హిందూ సోదరులకు సంబంధించిన పండుగలు, ఆ విధంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఉర్దూ క్యాలెండర్ ఇది. ఆప్కి ఆవాజ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం వేసినటువంటి క్యాలెండర్ ఈరోజు శైలజనాథ్ చేత రిలీజ్ చేయటం మా కమిటీకి, మాకున్నటువంటి వాళ్ళకందరికీ ఒక రకమైనటువంటి ఫీలింగ్ మంచిగా ఉంటుందని, రాబోయే కాలంలో ఇదే విధంగా ముందుకు వెళ్ళటం కోసం ఆప్కి ఆవాజ్ అన్ని రంగాలలో అన్ని విధాలుగా పనిచేయటం కోసం ముందుకు పోతుందని తెలియజేసుకుంటున్నాను.